ఇప్పుడు మనతో పదకొండు సంవత్సరాల నుంచి తట్టి అన్నారంలో గోవర్ధన గోశాల నడుపుతున్న మన పెద్దవారు లక్ష్మణ్ శర్మ గారు ఉన్నారు. బండ్లగూడలో ఈయన గోశాల ఉంది. పాత పరిచయం. ఒకనాడు గోశాల నిర్వహణ చాలా దుర్భరంగా ఉన్న సమయంలో నాకు పరిచయం అయ్యారు. వారి ఉత్పత్తులు, వారి నెయ్యి ఇవన్నీ నేను ప్రచారం చేసేదాన్ని. అప్పుడు మనం గోశాలకి చాలా మనకు దానా అవసరం ఉందని చెప్పేసేసి మనకు షెడ్ గురించి వాటి గురించి మన ధన సేకరణ కూడా కోసం కోసం కూడా పాటుపడ్డాము. కానీ ఈరోజు అదే గోశాల, ఆ గోశాలను నిర్వహించడానికి, నలుగురిని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇంకా పది మందికి ఉపయోగపడడానికి ముందుకు సాగుతుంది. ఆ గోశాలలో ఏ ఉత్పత్తులు తయారు చేస్తున్నారు, ఆ తర్వాత పది మందికి ఎలా వారు ముందుకొచ్చి సహకరించాలని ప్రయత్నం చేస్తున్నారు, ఆయన ద్వారానే విందాం. లక్ష్మణ్ శర్మ గారు.
అందరూ స్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, స్టాల్ విజిట్ చేసినంత విజిట్ చేసిన వాళ్ళందరూ ఒక టూ మినిట్స్ ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయండి. అతి ముఖ్యమైనటువంటి విషయం గోవర్ధన గోశాల బండ్లగూడ తట్టెన్నార నాగోల్ నుంచి నేను చెప్తున్నాను. ఏడో తారీఖు నెక్స్ట్ మంత్ జూన్ ఏడో తారీఖు బక్రీద్ రోజున గోవర్ధనం గోశాలలో గోశాల గోశాలను నడపడం ఎట్లా, ప్రకృతి వ్యవసాయం ఫైవ్ లేయర్స్ మెథడ్లో ఎట్లా చేయాలనేది లైవ్ క్లాసెస్ అక్కడ చెప్పడం జరుగుతుంది. ఎవరికైతే వ్యవసాయం పట్ల నేర్చుకోవాలనుకుంటున్నారో, లైవ్గా చూసి తెలుసుకోవాలనుకుంటున్నారో, గోశాల ఎంత కష్టంగా నడపబడుతుంది, అక్కడ వ్యవస్థ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి మీరందరూ కూడాను ఒకసారి వచ్చి ఏడో తారీఖు రిజిస్టర్ చేయించుకోవాలి. Nine three nine one nine one zero six seven nine or eight three zero nine five nine three eight three nine. ఎవరైనా సరే ఈ విషయంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోండి. అందులో టాపిక్స్ ఏం కవర్ అవుతాయంటే మార్కెటింగ్ స్ట్రాటజీస్, పదకొండు సంవత్సరాల నా అనుభవంలో గోశాల నడపడంలో కానీ ప్రకృతి వ్యవసాయంలో కానీ ఏ సాధక బాధకాలు ఉంటాయి, మార్కెటింగ్ అనేది చాలా పెద్ద విషయము. ఈరోజు Moolam Santa ఎంత కష్టపడుతుందో మీరు చూస్తున్నారు కదా. సో ఇంతమందికి ఇలా లాభం ఉంది. అట్లానే వేరియస్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఎట్లా ఉంటాయి, అవి ఎట్లా సక్సెస్ అయ్యాయి మా గోశాలలో, ఎలా ఫెయిల్ అయ్యాయి, ఎలా మళ్ళీ చేంజ్ చేసుకున్నాము, ఈ అనుభవాల్ని అన్నీ షేర్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా రాజేందర్ గారు అని చెప్పి ఒక చాలా పెద్ద మనిషి, ఎవరికి తెలియని మనిషి, గుప్తంగా ఉన్నటువంటి మనిషి, ఒక జీరో నుంచి he become everything. అంటే చాలా టాప్ అఫీషియల్స్ లైక్ పొలిటీషియన్స్ కానీ, బ్యూరోక్రాట్స్ కానీ, టాప్ అఫీషియల్ పీపుల్కి మాత్రమే పరిచయం అయినటువంటి వ్యక్తి, గ్రౌండ్ లెవెల్లో ఏమీ తెలియని, చదువు కూడా ఏమీ చదువుకోనటువంటి వ్యక్తి, ఒక మామూలు వ్యవసాయదారుడు ఒక పది ఎకరాల్లో రీసెర్చ్ పెట్టుకొని చాలా పెద్ద పెద్ద రీసెర్చ్ అంటే వర్క్ చేస్తున్నాడండి వ్యవసాయంలో. తన ప్రోడక్ట్స్ గ్రామం నుంచి దేశ విదేశాలకు కూడా వెళ్తాయి. ప్రభుత్వాలన్నీ కూడాను చాలా వరకు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ వేరియస్ గవర్నమెంట్స్ కూడా తన మీద ఆధారపడి ఉన్నాయి. అంటే నర్సరీస్ కానీ, రోడ్ సైడ్ బ్యూటిఫికేషన్ గురించి కానీ, తర్వాత శ్మశానాలని మంచి పార్క్స్గా తయారు చేయడంలో కానీ, డిజైన్స్ కానీ, ఆ రీసెర్చ్లో కూడా ఒక మొక్కని అందంగా ఎట్లా తయారు చేయాలి, ఇలాంటి చాలా విషయాల్లో ఆయన రీసెర్చ్ చేసి ఉన్నటువంటి వ్యక్తి మెయిన్ స్పీకర్గా వస్తారు. అసలు వ్యవసాయం అంటే ఏంటి, మార్కెటింగ్ అంటే ఏంటి, జీరో నుంచి మీరు కరోర్పతి అవ్వడానికి కావాల్సినటువంటి జ్ఞానం స్టఫ్ అంతా కూడా వస్తుంది. కానీ ఆయన మటుకు మట్టి మనిషి కన్నా ఇంకా సింపుల్గా ఉంటాడు ఆయన. సో ఆయన ఉంటారు. సో తర్వాత మా I T wing Govardhanam Goshala G G S P K I T wing మొత్తం వస్తుంది. ఆ రోజు ఈ కామర్స్ వెబ్సైట్ యొక్క డెమో ఉంటుంది, ప్రజెంటేషన్ ఉంటుంది. తర్వాత ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి నా స్టూడెంట్స్ కొంతమంది అంటే ఆల్రెడీ అందరూ వర్క్ చేసి జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వస్తారు, ఐఎం వాళ్ళు ఉంటారు. చాలా అంటే ఒక వ్యవసాయదారుని రాజుగా చేయాలని తపన పడుతున్నటువంటి కొంతమంది మీకు అక్కడ కనబడతారండి. కనబడి మీకు రియల్గా ప్రాక్టికల్గా ఎట్లా చేయాలనేది మీకు ఎక్స్పీరియన్స్ ఫామ్లో చేయించడం అనేది అక్కడ ఉద్దేశం ఉంటుంది. అండ్ దాంతోపాటు వండర్ఫుల్ లంచ్ ఉంటుంది మిల్లెట్స్ తోటి, అంటే మహారాజా భోజనం ఉంటుంది చక్కగా. సో మీరు పే చేసే రిజిస్ట్రేషన్ ఫీజుకి టెన్ టైమ్స్ టెన్ ఎక్స్ అనేది that is my promise. So దాని తర్వాత గో ఉత్పత్తులు కూడా కొంతవరకు ఎట్లా తయారు చేయాలి, ఘనజీవామృతము, జీవామృతము ఇలాంటివి కూడా మేము చూపించడం ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు చూపిస్తానండి నేను. దాని తర్వాత మనకి seven golden health habits for farmer, అంటే అదివరకు రాజు చాలా ఆరోగ్యంగా ఉండేవాడు, ఇప్పుడు రాజుకు కూడా పరిస్థితి అంటే అంటే రైతుకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. మీరు హెల్త్ ఇష్యూస్ బాగా అంటే క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఎవరికున్నాయి ఎక్కువ అంటే పొలిటీషియన్స్లో, బ్యూరోక్రాట్స్లో, మరి బిజినెస్ పీపుల్లో, ఫార్మర్స్లో ఫస్ట్ ఫార్మరే ఉన్నాడండి. అంటే ఈ కెమికల్స్ అన్నీ కొట్టి కొట్టి ఫస్ట్ విషరహితమైన ఆహారం తీసుకోవడము, విషరహితమైనటువంటి మందులు మన అంటే మన పొలాలకి అందించి అవి తను తింటూ నలుగురికి తినిపిస్తాడు కాబట్టి తనకి ఎక్కువ వ్యాధులు సోకుతున్నాయి. కాబట్టి అక్కడ సెవెన్ హెల్త్ హ్యాబిట్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలానే ఫామ్ విజిట్, డైరెక్ట్గా ఫామ్ విజిట్ చేయొచ్చు, గోశాలలో ప్రాక్టీసెస్ కూడా చూడొచ్చండి.
ఇది మీరందరూ కూడా వచ్చి దీన్ని సిటీలో దగ్గరగా ఉందండి, నాగోల్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్. మామూలుగా ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో ప్రకృతి వ్యవసాయం మీద కానీ గోశాల మీద కానీ సిటీలో చాలా అవుట్స్కట్స్లో ఉంటాయి. నాగోల్ దగ్గర జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్లో బండ్లగూడ తట్టన్నారలో ఉంటుంది. మీకు రీసెర్చ్ చేసుకున్న వాళ్ళకి నేను పంపిస్తాను. డిస్క్రిప్షన్లో కూడా మీకు లొకేషన్ అవి కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. మీరందరూ తప్పకుండా రండి. ఈ యొక్క మంచి ఉప మంచి అవకాశాన్ని మీరందరూ కూడా యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సెకండ్, అందరూ ఒకసారి వినండి. నేను ఎక్కువ ప్రోడక్ట్స్ నేను మీద ఫోకస్ చేయట్లేదండి. ఆరు రత్నాలు లాస్ట్ టైం కూడా చెప్పాను. ఆరు రత్నాలు, ఇది పంచగవ్య సోప్ అండి. ఇది న్యాచురల్ సోప్. ఇది కనుక వాడినట్లయితే మీ మీ బాడీ మొత్తం చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది. ఎందుకంటే ఇందులో పంచగవ్య గీ ఉంటుంది, కొబ్బరి నూనె ఉంటుంది, ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి. ఇంతకు మించి ఏమీ ఉండవండి. ఒక బైండింగ్ మెటీరియల్ ఒకటి ఉంటుంది అంతే. సో ఇది వాడండి, ట్రై చేయండి అందరూ కూడా. ఇంటింట్లో ఒకటి దయచేసి పెట్టుకోండి. నచ్చనప్పుడు కేజీ నెయ్యి నేను ఫ్రీగా ఇస్తాను మీకు నేను. అలానే ఇది అగరబత్తి అగరబత్తి ధూప్ స్టిక్స్ రెండు ఉంటాయండి. మీరు వాడేటువంటి అగరబత్తి చాలా ఘాటు వాసన వస్తూ ఉంటుంది, ఎందుకంటే అది కెమికల్ ఉంటుంది, అది మంచిది కాదు మీకు. ఇది న్యాచురల్గా చేసినటువంటి, అంటే ఆవు యొక్క పేడ యొక్క పౌడర్తో చేసినటువంటిది కాబట్టి విత్ ఎసెన్షియల్ ఆయిల్స్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా వాడండి అందరూ కూడా. మీరు ఆవుని బతికించాలనేటువంటి సమావేశం యావత్ ప్రపంచం, భారతదేశం పర్టికులర్గా జరుగుతున్న ఈ సమయంలో గో ఉత్పత్తులు వాడకపోతే ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఆవులన్నిటినీ పోషించాలంటే కూడా బహుశా చాలా కష్టమేమో, సాధ్యం కూడా పడదు. ప్రోడక్ట్స్ కనుక వాడితే ప్రభుత్వాన్నే పోషించేసాం మనం. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ మీరు బ్రాండెడ్ ప్రోడక్ట్ ఏదైనా సరే తీసుకోండి, పళ్ళపొడి దగ్గర నుంచి మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా గో ప్రోడక్ట్స్ అనేవి సిక్స్ అంటే క్రికెట్లో సిక్స్ అంటే అవుట్ ఆఫ్ the stadium లాగా ఉంటుంది. బ్రాండ్ ఏమాత్రం పోటీ రాదు. ఒక చీమ ఒక చిరుతపులి పరిగెత్తితే చిరుతపులి ఎలాగైతే వెళ్తుందో గో ప్రోడక్ట్స్ అన్నీ కూడా అలా వెళ్తాయి. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా అంటే పదకొండు సంవత్సరాల నుంచి నేను వాడుతున్నటువంటి నా అనుభవంలో నేను అనుభవించి చెప్తున్నానండి. ఎక్సలెంట్ ప్రోడక్ట్స్. అందుకే కేజీ గీ ప్రామిస్ చేస్తున్నాను మీకు నేను. అలానే దాంతోపాటు సర్వరోగ నివారణి డ్రాప్స్, ఇది కరోనాని ఐదు రోజులు తగ్గించింది. కన్ను ముక్కు చెవులో వేసుకుంటే చెవులో వేసుకుంటే వేడి తగ్గుతుంది, ముక్కులో వేసుకుంటే కనుక మీకు రెస్పిరేటరీ సిస్టమ్ టూ సెకండ్స్లో ఫ్రీ అవుతుంది, కంట్లో వేసుకుంటే కనుక మీ బ్రెయిన్ సెల్స్ అన్నీ చాలా యాక్టివ్ అవుతాయండి. ఇది కూడా చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్, దీన్ని ట్రై చేయండి. దాని తర్వాత పళ్ళ పొడి అండి, దంత మంజన్, ఇది చైనా వాళ్ళతో పాటు మీ పళ్ళతో పాటు పోటీ పడుతుంది. ఇది ఎవరైతే వాడతారో ఇది చక్కగా మీ పళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తగ్గుతాయి. దీన్ని వాడే విధానం కూడా వీడియోలో మేము షేర్ చేస్తాం, చూడండి. వేరే వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో నేను డిస్కస్ చేయడం జరిగింది. ఈ పళ్ళ పొడికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రామ్దేవ్ బాబాకి యోగా చెప్పిన యోగా టీచర్ ఎనభై ఐదు సంవత్సరాల ధర్మవీర్ గారు దీనికి హయ్యెస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. ఇది చాలా బాగుంది, ఏం కలిపావో నాకు తెలియదురా అన్నాడు ఆయన. ఇందులో పంచగవ్య గీ ఉందండి. పంచగవ్య గీ వేస్తే కనుక ఏది పోటీకి రాదు, చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇక చివరిగా అండ్ బెస్ట్ మా గోశాల నడుపుతున్నటువంటి ఒక అద్భుతమైన ప్రోడక్టు నెయ్యి. పదకొండు ఎకరాల్లో గో ఆధారితంగా ఎటువంటి యూరియా డిఏపి పదకొండు సంవత్సరాల నుంచి ఏం వేయలేదు. ఆ ఊళ్ళో కూడా చెప్తారు ఎవరైనా సరే, అంత మంచి గడ్డి పెట్టి ఆరు వందల ఎకరాల స్థలంలో గ్రేజింగ్ చేసినటువంటి ఆవుల ద్వారా వచ్చినటువంటి ఈ అద్భుతమైన దేశీ ఆవు నెయ్యిని మీరు ఒకసారి టేస్ట్ చేయండి. బంగారాన్ని అమ్మైనా సరే నెయ్యి వాడమంటారు అందరు కూడాను, అందుకని ఇది ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా పంచగవ్య ఈ ఆరు రత్నాలు ఏవైతే ఉంటాయో ఆరు రత్నాలు అందరూ వాడండి. వాడి మీరందరూ కూడా లాభం పొందండి, గోవుని రక్షించండి. భారతదేశం యొక్క పునాదులు ఏవైతే ఉన్నాయో గో ఆధారితంగా వాటన్నిటినీ సంరక్షించి ఈ దేశాన్ని సంపన్నంగా చేయండి. గోవు వైపు చూడండి, గోవు ప్రపంచాన్ని మిమ్మల్ని మళ్ళీ ఒక జ్ఞానభూమిగా, ఒక ఐశ్వర్య భూమిగా మేము మన దేశాన్ని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇంకోసారి పరిచయం చేస్తుంది. జై భారత్, జై హింద్, thank you, జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.